హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మొత్తానికైతే హైదరాబాద్ వచ్చేసినాం, ఇంటికి వచ్చేసినాం. వచ్చిన తర్వాత ఈరోజు వీడియో వచ్చింది. ఏం చేస్తున్నావు ప్రణయ? వీళ్ళందరూ లేచారు, లేచి టిఫిన్లు చేసి చిన్నగా జడలు వేసుకుంటున్నారు. ఇంకా ఒక 20 డేస్ 25 డేసే వీళ్ళే, తర్వాత ఉంటుంది వీళ్ళకి.
40.
స్కూల్ స్టార్ట్ అయితే ఉరుకు.
ఈసారి ఫస్ట్ డేనే పంపిస్తాను నేను.
మేము పోవాలిగా.
పిల్లల్ని కంట్రోల్ చేయలేకపోయినాము మా సెలవులకి.
ఈ సంవత్సరం అయితే చికాకు వచ్చింది నాకు.
దీవెన స్కూల్ ఉంటేనే అబ్బా ఒక్క రోజు కూడా రెస్ట్ తీసుకుందామంటే హాలిడేనే రావట్లేదు అసలు.
అప్పుడే స్కూల్ పోయినప్పుడేమో హాలిడే వస్తే బాగుండు, పడుకుందాం మంచిగా అనిపిస్తుంది.
ఇప్పుడు ఇంట్లో ఉంటేనే గోల్ తట్టుకోలేకపోతున్నాను, ఎప్పుడు స్కూల్ పెడతారా అని అనిపిస్తుంది. అప్పుడే ఎప్పుడు సెలవులు ఇస్తారా అనిపిస్తుంది.
ఫస్ట్ డేనే పంపించాలంట సెంటిమెంట్ గా.
ఫస్ట్ డే పంపించి మళ్ళీ వారం రోజుల దాకా పంపించొద్దు ఇక.
రేలంతా
అమ్మ పంపిస్తే మరి మేము పోవాలి.
ప్రణయ ఏంటి అంతే, ముందు వెనకంతా కుప్పంతా అట్లనే ఉండాలి, ముందు మంచిగా ఉంటే చాలు.
అలా జడేస్తారా? ఏది నేను తీసేస్తారా నీట్గా చిక్కు?
వెనకెట్టున్నా పర్లేదు మనకి.
మొన్న ఎంత జుట్టు ఊడిందానా, చిక్కు తీసి నీట్గా వేసిరా ఒక జడ.
సునీత కూడా ఈడికే వచ్చేది. యోధ, అనాన్, సునీత, చంద్రశేఖర్ లేడు, వాళ్ళ ఆయన లేడు, వాళ్ళ ఆయన్ని వదిలేసి వచ్చేసారు వీళ్ళు.
ఏది దివ్యానా? ఇదా అలా నేను చేస్తున్నాను.
ఎందుకు మీ ఆయనతో గొడవ పడి మా ఇంటికి వచ్చేసినావా?
ఖమ్మం పోతే ఛార్జీలు అయితే అని ఏడైతే దగ్గర నీటి వచ్చేసా.
మళ్ళీ వాళ్ళ ఇంటికి పోవాలంటే ఈ ఎండకు కూడా పోలేక ఈ ఉబ్బకి.
ఆల్రెడీ పోయి పోయి నల్లగా అయ్యి వచ్చిన 3 రోజులు పెళ్లి ఉండి నేను అసలే నల్లగా ఉంటా, నేను ఇంకా నల్లగా అయ్యి వచ్చిన ఉబ్బకి వేడికి.
ఏం కావాలి సునీత?
అయిపో
అసలు స్నానం చేసినా స్నానం చేసినట్టు అనిపించట్లేదు.
ఎవరా?
అలా జడేస్తారా?
ఏంటి ప్రణయ?
వేసుకున్నా మంచిగా.
అబ్బా గిచ్చింది.
రోజా రెండు చాలా
ఇంకోటి.
ఇంకోటేనా?
మెయిన్ ఊర్లలో ఉబ్బ వేడి అసలు గాలి కూడా.
మరి మే నెల అంతే ఉంటుంది. దోశలు తింటున్నారు, అయిపోయింది మా టిఫిన్లు.
నేను అన్నం చేయడానికి వచ్చిన, వీళ్ళు ఇంకా పిల్లలు అయితే ఇప్పుడు హాలిడేస్ కదా.
లేటుగా లేసారు.
ఉమ్.
కర్రీ కూడా అయిపోయింది ఇక్కడ, కాకరకాయ అలాగే క్యాబేజీ.
క్యాబేజీ, శనగపప్పు, కాకరకాయ.
షో ఏంది మా నీ బొక్కలు బొక్కలు వచ్చింది దోశ.
గ్యాప్ ఇస్తే అంతే, ఇది పనిచేయదు.
ఇందాక మాకు మంచిగా వచ్చినాయి కదా.
అదే కదా అనేది.
Wow, variety dosa, holes dosa. తెలుగులో చెప్పాలంటే బొక్కల దోశ.
ఏంటిది ఎమ్మటే ఇచ్చేది?
ఏంటి ఇయ్యను.
నీ ఫోన్ ఎమ్మటే ఇచ్చేస్తా ప్లీజ్.
ఇవాళ దీవెన్ బాబు డాక్టర్ లేచి
అక్కనే అడిగింది నేను కావాలి.
ఈరోజు దీవెన్ తొందరగా లేచిండు.
నేను లేచి పూజ చేశానని దీవెన్ బాబు కూడా లేచి స్నానం చేసి దేవుడి దగ్గర బొట్టు పెట్టి పూజ చేసిన, మళ్ళీ రెండోసారి పూజ చేసిన.
కొత్త డ్రెస్ వేసిండు, ఎందుకు వేసిండో కూడా తెలియదు. ఇగో
కొత్త డ్రెస్.
కొత్తదే దీవెన్, మొన్న బర్త్డే.
చెప్పండి మీ ఫోన్ అయిపోయింది.
ఛార్జింగ్ అక్కడే ఉంది ఫోన్.
అక్కనే అడిగింది.
మార్నింగే లేచిండు, తల స్నానం చేసిండు, పూజ చేసుకుండు, బొట్టు పెట్టుకుండు, టిఫిన్ చేసిండు, కూర్చుండు.
ఈరోజు మీ ఇంట్లో చేశాను నేను. మీ ఇంట్లో ఈరోజు మీ దేవుళ్ళకి చేశాను నేను పొద్దున్న లేచి.
మా దేవుళ్ళు అందరి దేవుళ్ళు, మా దేవుళ్ళు ప్రత్యేకంగా ఏముండరు, ఎక్కడైనా దేవుడు ఒక్కడే.
కాదు, మీ మందిరంలో చేశాను
అది చెప్పు. మా ఇంట్లో ఫోటోలకు చేసినాను. మా దేవుళ్ళు మాకేమైనా సెపరేట్గా ఉండదా దేవుళ్ళు?
అవును, మీ దేవుళ్ళు వేరే సపరేట్, మా దేవుళ్ళు వేరే సపరేట్.
మా ఇంట్లో మా ఉమకి నేను, నాకు మా ఉమ దేవుళ్ళు అంతే. ఏమంటావు? దేవుడు దేవత, మా దేవత కూర వండుతుంది.
మా దేవుడు ఖమ్మంలో ఉన్నాడు.
మీ దేవుడు కమ్మ అదేంది అలిగి మీకు మీ దేవుడు పోయిండా?
మా దేవుడికి కోపం వచ్చింది, ఖమ్మం వెళ్ళాడు. 2 రోజుల దాకా రాడంట మా దేవుడు.
అందుకే పుట్టింటికి పంపించిండు.
నువ్వు పోయి ఆడ ఉండు. తీసుకెళ్ళమంటే ఎండకి ఏ వద్దులే, ఉబ్బ వేడి ఉండదు, ఇంకా నల్లగా ఏం కనపడవు నువ్వు, బస్సులో కూడా కార్లో కూడా కనపడవు, బయట కార్లో అని చెప్పి నన్ను ఈడ వదిలేసి పోయిండు. నేను వస్తే ఈ 2 రోజులు ఏం కాదు ఇల్లు చదువుతా వచ్చి అంటే, అమ్మ ఫుల్ ఎండ కొడుతున్నాయి ఉండు, అసలు ఇప్పుడే కర్ర చాకలి అయిపోయాను,
ఎందుకు ఊరికే కలగైన కదా, ఏమైతుంది నల్లగా ఉంటే ఏమైతుంది?
అసలు స్నానం చేసినా స్నానం చేసినట్టు లేదని చెప్తాడు మాకు.
ఎవరైనా అన్ని ఎండాకాలం మరి అంతే ఉంటుంది.
అట్లా కాదు, మా నాన్న అయితే అసలు ఏదో మురికి పట్టినట్టే ఉంది,
నిన్న మధుమామ అదే అంటుండు,
నేను నిన్న నాకు నా దగ్గర చూస్తే అన్న నీకు పీస్ పెట్టి తోమబుద్ధి అవుతుంది అన్నం చూస్తే నాకు.
తెల్లగుండి ఉండి ఒకేసారి నల్లగా అయింది అన్నను. అదిలో ఒకటి అరుణాచలంలో మనం 1:30 అప్పుడు నడిచాం మే నెలలో,
అరుణాచలంలో మనకి ఏం కావాలి, అరుణాచలంలో బాగానే ఉన్నారు.
కొంచెం వేడిగా ఆడ కొంచెం ఎండలో నడిచాము.
మీ పింజరమడకు పోయినాకనే మీరు చేంజ్ అయ్యారు.
మళ్ళీ 3 రోజులు బయటికి వెళ్ళలేదు కానీ వేడి ఉబ్బకి కలర్ చేంజ్, ఉప్పు నీళ్ళు కొంచెం.
ఏంది అసలుకి మీ ఇంట్లో ఆనే అయింది, మంచిగానే ఉంది.
వామ్మో.
అరుణాచలం పోయినప్పుడు ఏసీలో పోయినాం, ఏసీలో రూమ్లోనే ఉన్నాం. నడిచేటప్పుడు కూడా చెట్ల కింద నడిచినాం.
నేను మాత్రం నడిచేటప్పుడే అయిపోయా, ఎందుకంటే ఎండ ఎమ్మట తలగల నా ఒరిజినల్ కలర్ బయటకు వస్తుంది. ఎమ్మటే కలర్ చేంజ్ అయిపోయింది వేడి ఉబ్బకి. అంటే ఇంట్లో ఇన్ని రోజులు ఏసీల కింద ఫ్యాన్ల కింద ఎండ తెలియకుండా ఉండి ఉండి ఒకేసారి బయటకు వెళ్ళేసరికి.
అందుకే ఉండొద్దు మరి, అలవాటు అవ్వద్దు, అలవాటు అయితే అంతే ఇక.
ఏదైనా ఆకలి అన్నాడు దోశ.
దీవేన్ ఇగో దోశ దోశ
అక్కడ ఒకటి రాతండి గిన్నె ఉంటుంది, ఇవ్వండి దాంట్లో వండుదాం క్యాబేజీ శనగ.
దోశ దోశ. ఏయ్
తింటా అంటే ఇప్పుడు
ఎక్కడ లేదుగా,
గిన్నె ఉంటుంది అక్కడ. ఏం వండలేగా నిన్న, ఏం వండలేదు,
ఏం లేదు ఇక్కడైతే లేదు మరి. నో నో
ఏం వండా, ఎందులో ఏం
సౌండ్ తగ్గియండి.
దీవెన్ బాబు కపలు రింగులు పెట్టారా?
ఇక్కడే ఉంది మా.
చట్నీ లేదు యోదా, టమాటాలు నేను ఉన్నాయి అనుకొని
నిన్న టమాటాలు ఎన్ని కోసిర్రు పాప?
ఒక్కటే.
నిన్న మ్యాగీ చేసినవంట నువ్వు, ఇన్ని టమాటాలు వేసినవంట, ఇన్ని గుడ్లు
ఒకటేనా?
వామ్మ, ఇన్ని టమాటా!
వేసినవంట, ఆరు ఉమాతని ఇన్ని ప్లేట్లు వేసినవంట ఉమాతనది.
అబ్బా, వీళ్ళందరూ సాక్ష్యం. ఒక్క టమాటా అంత వేస్ట్ చేయలే. వాళ్ళ కొడుకే తినలే.
చూసినా? అంతే, కోడల్ని అంతే అంటారు ఇక అత్తలు.
దీవెన తిను.
మంచిది. ఇన్ని వేసినవంట, అరకిలో ఉమత్త అన్నది పొద్దున్న.
అర కిలో వేసిన.
అర కిలో అంటే అసలు నేను తెచ్చిందే కిలో, అర కిలో వేసామని చెప్తుంది.
అసలు ఒక్క టమాటా కట్ చేసా మమ్మీ.
మొత్తం పడేసారంట, ఎవరు తినలేదంట.
వామ్మ, దీవెన తిన్నది, ఆనంద్ తిన్నది, నేను తిన్న, దీవెన గాడు సగం తిని ఎగ్గు వరకు తిని మిగతా వదిలేసిండు.
ఊరెళ్ళేటప్పుడు
వాడు అంతే.
మొత్తం పడేసారు, వేస్ట్ చేసింది యోధా వండి అంటుంది.
ఇక మీ అమ్మ ఎక్కిస్తుంది నీకు,
మొత్తం పడేసింది, ఇన్ని టమాటాలు కోసింది పొద్దున అని చెప్తుంది అత్త.
గొడవ పెట్టాలని చూస్తుంది నీకు ఉమ్మతకి.
కారం కూడా ఏం వండుకోలేదే, కూరగాయలు తెచ్చి పెట్టిపోయినంత కూరే చేసుకోలేదు.
అన్ని యోధానే తిన్నదంట టమాటాలన్నీ.
అసలు ఒకే ఒక్క టమాటా కావాలంటే అడుగు వీళ్ళందరినీ, దీవెన కూడా అడుగు.
పిలువు సాక్ష్యాలు, పిలువు అందరినీ. టమాటాలు ఎన్ని వేశారు?
దీవెన ఎన్ని టమాటాలు వేసింది ఏదక్క? వాళ్ళు చూసేదా?
తినండి, 100 రూపాయలే కదా వస్తే
వాళ్ళు ఇక్కడ కూర్చున్నారు.
దీవెనమ్మా ఇట్రా, దీవెనమ్మా ఆవు, దీవెనమ్మ ఇట్రా.
ఏమో అంటుంది.
అరకిలో టమాటా వేసిందంట
నిన్న నువ్వు అక్కడ చేస్తున్నప్పుడు ఇక ప్లేట్లో రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ, క్యారెట్ తీసుకొని టమాటా తీసుకొని వచ్చిందా రాలేదా? ఎన్ని టమాటా తీసుకున్నా? నాలుగైదు తీసుకున్నానా? ఒక్క టమాటా తీసుకున్నా.
ప్రణయ నువ్వు చెప్పు.
ఏంటి?
అది అసలు పోనే పోలే, వంటకాడికే పోలే. యోధనే తడిసి ముద్దయింది ఒక్కసారి మొత్తం
పాపం చెమటలతో మొత్తం కష్టపడి చేసింది వాళ్ళకి.
టీ షర్ట్ అంతా మొత్తం తడిసిపోయింది.
తినలేదంటే పడేశారంటే ఉమ్మత్తని.
వెళ్ళు.
ఆ బాటిల్ ఈ బాటిల్ తీసుకొచ్చి పట్టి ఫ్రిడ్జ్లో పెట్టు.
అమ్మ, అలా కొడుకే తినలేదమ్మా, మిగతా వాళ్ళందరూ తిన్నారు.
అదే ఆ బాటిల్ పట్టుకుని అందరూ అడుగుతున్నారు.
ఆవిడంతే బిల్డప్ చేసింది, అత్తగా ఓవర్ యాక్షన్ చేస్తుంది.
కొడుకే తినలేదు. అత్తలు ఎందుకు అలా చేశారు ఏమో, కోడలయ్యి అత్త వచ్చింది కదా, కొంచెం అత్తతనం చూపిద్దామని.
ఆమె చాలా కాకపోతే అదే ఎక్కువ తెలుసా?
వాళ్ళ అత్త ఏమో దగ్గర చూపించలేదని ఏమో చూపిద్దామని కొంచెం కోడలుగా ఉన్న ఉమా, కోడలుగా ఉన్నప్పుడు చేయలేని అన్ని అత్త స్థానానికి వచ్చిన చేస్తారా ఏంది?
సౌండ్ ఎవర్రా?
అత్తలు కాగానే నాకు ఈగో పెరిగిద్ది. ఎందుకలా?
నువ్వు అత్తవు కావాలే అమ్మయ్యా.
కావు, మీ అమ్మ కాదు పాపం.
అత్త ఇది కానీ అల్లుడికి అయింది.
అత్త అల్లుడికి అత్త ఇక అంతే, అదే పెద్ద ఇది ఉండదు, ఇంత ఇంపాక్ట్ ఉండదు.
ఏం కాదు మమ్మీ, అమ్మమ్మ ప్రేమ,
కిక్ ఉండదు.
అమ్మమ్మ ప్రేమ గొప్ప ఏదో చేతులు
అమ్మమ్మ ప్రేమ గొప్పదంట.
మళ్ళీ అందులో మళ్ళా మీ అమ్మకి అత్త లేదు, మళ్ళా అత్త లేదు, అత్త కాదు. అట్లా కలిసి వచ్చింది మీ అమ్మకి.
అవసరం లేదు కదా.
టిఫిన్ తినంగానే మళ్ళీ వంట అయితేనే ఉంది, మళ్ళీ ఆకలి అయితేనే ఉందంట. అసలు ఇంతవరకు కడుపులో కాకరకాయ,
ఏం చేస్తున్నావు వంట?
కాకరకాయ
లే, లే. నేను పోతా, మీ ఇంట్లో నాకు కాకరకాయ ఉంటే.
కాకరకాయ ఆరోగ్యానికి మంచిది.
నాకు కాకరకాయ ఇష్టం కదా,
మంచిది కదా, తినాలి.
నాకు ఇష్టం కదా.
ఓకే, క్యాబేజ్ అయితే చేస్తుంది, అలాగే కాకరకాయ కూడా చేస్తుంది. ఇలా సాటర్డే
ఉంటుందా
ఏంటి
గ్యాస్? అది మార్పించుకొని రావాలన్నా తెచ్చుకున్నాను నిన్న.
ఉంటుంది.
ఏమో మరి చిన్నగా ఉంది.
ఇగో స్కూల్ ఓపెన్ చేసిన తర్వాత సరుకులు, చీపుర్లు అన్నీ.